నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభు పేట నేను మనవి ఇటువంటి ఆసక్తి అందరు కూడా దేవుడు కలుగజేసి దేవుని వాగ్దానాన్ని మీరు మీ జీవితాల్లో ఆత్మలు ఇంకా ఎదగాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరు కూడా మీరు కనెక్ట్ అవ్వండి. సో రేపు కూడా వాగ్దానం ఆరు గంటలకు ఉంటుంది. తర్వాత ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. ఎంతవరకు ఇస్తే అంతవరకు లైవ్లో కనెక్ట్ అవ్వండి. లైవ్లో రోజు మీకు ఆన్లైన్లో మీకు మీకు వీడియో మెసేజ్ వస్తుందన్నమాట. సో అందరూ కూడా వచ్చినట్టయితే ఈరోజు వాగ్దానానికి వెళ్దాం. అందరు కూడా ఇటువంటి ఆసక్తి అందరు కూడా ప్రభు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో ఆలస్యం చేయకుండా ఈరోజు వాక్య ధ్యానానికి వెళ్దాం. ఈరోజు కీర్తన గ్రంథం ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనం అందరు తీస్తారు కదా. Page number four ninety seven in the Old Testament కీర్తనల గ్రంథం. మన దేవుడైన యెహోవా సూర్యుని కేడమై ఉన్నాడు. యెహోవా కృపయ ఘనత అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మా ఈ మాట అండర్లైన్ చేసుకోండి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడు ఈ మాటను దీవించిన కాక. దీని యొక్క ఆత్మీయ మీనింగ్ మీకు క్లుప్తంగా చెప్తాను రెండు మూడు నిమిషాలు. బైబిల్ మనకి యథార్థముగా అంటే తెలుసు కదా. యథార్థంగా అంటే మనం వాళ్ళ హృదయం ఎలా ఉంటుందంటే లోపల ఒక మాట బయట ఒక మాట చెప్పరు. అంటే వాళ్ళ హృదయం ఏది ఉంటే అదే వాళ్ళు మాట్లాడుతుంటారు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అబద్ధం ఆడరు వాళ్ళతో. అలాగే వాళ్ళు నోటితో చెప్పేది హృదయంలో ఉండేది కూడా ఒకలాగే ఉంటుంది అన్నమాట. అదే యథార్థ హృదయం కలిగిన వారు. అలాంటి వాళ్ళు ఏముంటారంటే యథార్థ హృదయం కలిగిన వారు వాళ్ళు ఎప్పుడు ఏ విధంగా ఉంటారంటే ధైర్యంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు భక్తి జీవితంలో ఇంకెప్పుడు కూడా వాళ్ళు వెనక్కి తగ్గరు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తారు. కానీ వాళ్ళు ఎటువంటి శ్రమలో ఆపద వచ్చినా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా భయపడరు. అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు నీతికి ధైర్యంతో ఎదుర్కొంటారు. సత్యాన్ని ప్రేమిస్తారు వాళ్ళు. అలాగే చెడుతనం వాళ్ళు ఉండదు, చెడుతనం లేరు. ఆశ నిగ్రహము పద్యానికి కూడా వాళ్ళు కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ తెలుసు కదా. అంటే ఒక పద్యానికి తొందరపడరు, తొనకరు. ఎటువంటి భయాలు ఎటువంటి మామూలుగా శ్రమలు వచ్చినా కానీ ఎప్పుడు కూడా సెల్ఫ్ కంట్రోల్, ఆశ నిగ్రహంతో ఉంటారు వాళ్ళుగా. యథార్థ హృదయము కలిగిన నువ్వు ఉన్నావో దేని బిడ్డారు. బైబిల్లో కూడా మనకు యథార్థ హృదయం కలిగిన వారు చాలామంది ఉన్నారు. ఒక రెండు విషయాలు మీకు చెప్తాను. అలాగే మనకు తెలుసు, యోబు తెలుసు కదా. యోబుకు కూడా భయంకర శ్రమలు, వేదన, దుఃఖాలు వచ్చినాయి. కానీ ఎప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినాయి కానీ యోబు ఏంటి తనకు యథార్థతని విడవలేదు. తన భార్య అంటే ఇంకెందుకయ్యా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, ఆ దేవుని శపించి నువ్వు చనిపోకూడదని భార్య చెప్పుద్ది. ఎన్ని చెప్పినా కానీ యోబు తన యథార్థతని విడిచాడా? విడవలేదు. దేవుని కోసమే నిలబడ్డాడు, అంతవరకు నిలబడ్డాడు, దేవుని జీవకిరీటం పొందుకున్నాడు. యోబు ఏం చేసి తెలుసు కదా, తను పోయిన మొత్తాన్ని కూడా దేవుడు దేవుడు తన యథార్థతని బట్టి యోబుకి రెండంతలు దయచేశాడు. అలాగే బైబిల్లో కూడా నోవా ఉన్నాడు, ఆ యథార్థవంతుడు. అలా కొత్త గ్రంథంలో కలప కొర్నేలు, అరిమ అరిమత యోసేపు, అనేక మంది ఉన్నారు యథార్థ హృదయం కలిగి ఉన్నారు. యథార్థ హృదయం కలిగి ఉన్నారు. దేవుడు కూడా మరి ఎప్పుడు కూడా వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ బైబిల్లో వాళ్ళ భక్తి జీవితంలో ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు తొనకరు, వారు ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు. మీరు దేని బిడ్డారా, నువ్వు యథార్థ జీవితం మీరు కలిగి ఉన్నావా?
యథార్థ జీవితం కలిగిన బిడ్డలకు దేవుడు ఎప్పుడు వాళ్ళకు తోడుగా ఉంటాడంట. యథార్థ హృదయం కలిగిన అందరూ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. భక్తి జీవితంలో వాళ్ళు ఎప్పుడు కూడా తగ్గరు. భక్తి జీవితంలో ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. దానికి భయపడరు. కొంతమంది పిరికి వారు ఉంటారు కదా, పిరికి వారు ఉన్నారా? వాళ్ళు యథార్థ హృదయం పిరికి భయపడరు. వాళ్ళు ఎప్పుడు ధైర్యంగా ఉంటారు, సత్యాన్ని ప్రేమిస్తారు, అలాగే చెడుతనాన్ని వాళ్ళు విసర్జిస్తారు, అలాగే ఆశకు సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉంటారు. ఇంటిగ్రిటీ తెలుసు. ఇంటిగ్రిటీ అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు నీతి నిజాయితీ తెలుసు కదా. అబ్రహాము నీతి నిలబడ్డారు, నోవా నీతికి నిలబడ్డారు. కాబట్టి వాళ్ళు నీతి నిజాయితీ మీద ఉండేవారు. ఈ లక్షణాన్ని నువ్వు కలిగి ఉన్నావు దేవుని బిడ్డారు. దేవుడు మీతో మాట్లాడతారు. యథార్థ నువ్వు కలిగి ఉన్నావా? దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం ఏంటంటే యథార్థ హృదయం కలిగిన వారికి ఆయన ఎప్పుడు కూడా మేలులు ఎప్పుడు చేస్తూనే ఉంటా అంటే నువ్వు అనుకోవచ్చు, నాకు ఆల్రెడీ మేలు చేశారు అనుకుంటున్నా దేవుని బిడ్డారా, ఇంకా అధిక మేలు చేస్తా అంటే మునుపటి కంటే ఇంకా నీకు అధిక మేలు దేవుడు దయచేసి దేవుని స్తోత్రం చెప్తున్నాను బిడ్డారా. అంటే మేలు అంటే ఆయన ఎప్పుడు కూడా కురిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే యథార్థ హృదయం ఎప్పుడు కూడా దేవుడు వాళ్ళు ఎప్పుడు విడిచిపెట్టడు. నువ్వు వదిలిపెట్టావు కానీ దేవుడు నువ్వు యథార్థ హృదయం కలిగి ఉన్నావా? దేవుడు నీలో ఉన్న కోరికలను, నీలో ఉన్న మాల ఆశని, నీలో ఉన్న మాల ఏది ఎటువంటి పోక నీ యొక్క ఈ యొక్క డిజైర్స్ అన్ని కోరికలు మొత్తం కూడా దేవుడు ఇప్పుడు నెరవేరుస్తూ ఉంటాడు. కాబట్టి మీరు దేవుడు ఈరోజు ఇచ్చే వాగ్దానం ఏంటంటే మీరు యథార్థ హృదయం మీరు కలిగి ఉండండి. యథార్థ హృదయం కలిగిన బిడ్డలకు దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళని విడిచిపెట్టగా నువ్వు నీ భక్తి ఎప్పుడు కూడా నువ్వు స్థిరంగా ఉండు. నువ్వు ఈ సత్యాన్ని ప్రేమించు, చెడుని ద్వేషించు, అలాగే ఇంటి నిజాయితీ నువ్వు కాపాడుకో. ఇటు లక్షణం కలిగి ఉన్నావా? దేవుడు నీ యథార్థ హృదయం కలిగిన అందరూ కూడా దేవుడు గొప్ప మేలులు చేసి ఎప్పుడు మీ జీవితం ఎప్పుడు కూడా ఆనందం సంతోషం ఉంచుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చిన గాక. ఆమేన్. God bless you. So మీ అందరికీ చిన్న పాట కావాలి కదా, కావాలా వద్దా? కావాలంటే చిన్న ఒక పల్లవి పాడతాను, వినండి. తర్వాత నేను ముగింపు పదం చేస్తాను. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయో కడిగిన దేవా.
చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా. ఉన్నారు కదా, ఎప్పుడు బీ హ్యాపీ, ప్రతి ఆనందం సంతోషం కలిగి ఉండండి. ఉద్యోగం గల దేవా మీకే వందనాలు తండ్రి బాబా, కృపగల తండ్రి మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఈరోజు నాయన వాగ్దానం మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి అయ్యా, యథార్థ హృదయం కలిగి ఉన్న వారికి బాబు నాయన నీవు నా ఏ మేలులు నువ్వు చేయక మానవ అని చెప్పున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా మేము నాయన అయ్యా మా భక్తి జీవితంలో ఎప్పుడు కూడా బాబు నాయన మీ యథార్థ హృదయం కలిగి ఉంటే బాబా మీరు మాకు సహాయం చేయండి యేసయ్య తండ్రి బాబా. ఎటువంటి సమస్యలు కూడా బాబు నాయన మేము ధైర్యంగా నాయన భయపడక బాబు నాయన అయ్యా నిన్ను మా హృదయాల్లో ధరించుకుని బాబా మీ యథార్థం కలిగి ఉండి బాబు నాయన తద్వారా మా జీవితాన్ని బాబా మేలుతో నింపమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన దేని వాక్యం వింటున్నారు బాబా, దేని వాక్యం బిడ్డలందరూ బాబు నాయన మీ మీ దయగల హస్తంతో బిడ్డలు తాకండి బాబు నాయన. ఆ బిడ్డలు బాబా వారి చే పనుల్లో అయ్యా వారి చే ఉద్యోగాలు వారి చే బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి బాబా. వారి మార్గాన్ని కోపజోపండి తండ్రి బాబా. మెండైన దీవెన దయచేసి బాబా బిడ్డలందరూ బాబు నాయన ఇదంతా బాబు నాయన ఆనంద సంతోషం మేము సహాయం చేసి ముందు నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. Will meet tomorrow morning same time six o'clock. God bless you all once more. God bless you.